హలో అండి, welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ప్రతి సంవత్సరం కూడా appanapalli లో శివరాత్రి రోజు లైటింగ్ ఏర్పాటు చేస్తారండి. లైటింగ్ ఒకటే కాదండి, ప్రమిదలతో దీపాలు పెడతారు. అలాగే దేవుడి బొమ్మలు కూడా డెకరేషన్ చేస్తారు. ఇవన్నీ చూపించే ముందు ఎలా వెళ్ళామో, ఎక్కడి నుండి వెళ్ళామో కూడా చెప్పాలి కదండి. మామిడికుదురు నుండి appanapalli వెళ్ళాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. భారీ వాహనాలు అంటే బస్సులు, లారీలు ఇవన్నీ వెళ్ళాలి అంటే పాసలపూడి రోడ్డు ఉంది కదండి, అక్కడ నుండి అయితే వెళ్తాయి. నడిచి వెళ్ళే వాళ్ళు మోటార్ సైకిళ్ళు, సైకిళ్ళు, అలాగే ఆటోలు కూడా వెళ్ళొచ్చేమో. ఆ దారి అయితే కొర్లకుంట ప్రభల తీర్థం జరుగుతుంది కదండి, అక్కడ నుండి అయితే షార్ట్ కట్ అనమాట. ఎటు చూసినా పంట పొలాలు, కొబ్బరి తోటలు, రోడ్డుకి అటువైపు ఇటువైపు కూడా పంట చేలున్నాయి. వెళ్ళే దారిలో మధ్య మధ్యలో ఇల్లులు కూడా ఉన్నాయి. ఇలా స్ట్రైట్ గా వెళ్తే ఒక వంతెన వస్తుందండి, అక్కడే ప్రభల తీర్థం జరుగుతుంది. అక్కడ మొత్తం తోటలా ఉంది చూసారా, అక్కడ ప్రభల తీర్థం అయితే జరుగుతుంది. సంక్రాంతికి షార్ట్ వీడియో పెట్టాను కదండి ప్రభల తీర్థం, అదైతే ఇక్కడే జరిగింది. వెళ్ళే దారంతా కూడా సిమెంట్ రోడ్డేనండి. వరద వచ్చిందంటే ఈ రోడ్లన్నీ కూడా మునిగిపోతాయి. ఇక్కడ ఒక ఏటుగట్టు వస్తుందండి, ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ కి వెళ్ళిన తర్వాత డౌన్ ఉంటుంది, ఇక్కడ నుండి స్ట్రైట్ గా వెళ్ళాలి. ఇక్కడ నుండి అయితే అన్ని కొబ్బరి తోటలేనండి, పంట చేలు అయితే లేవు. వీడియో అనేది ఒక్కో చోట ఆగి తీసాను, ఒక్కో చోట టైం లేదని నడుచుకుంటూ తీసానన్నమాట. చూస్తూ ఉండగానే చీకటి పడింది. మేము 5:30కి బయలుదేరామండి. నడక అనేది దాదాపుగా 2 గంటలు పట్టింది. వెళ్ళగానే పాత గుడికి అయితే వెళ్ళాము. పాత గుడి దగ్గర డే టైంలో అయితే అసలు ఖాళీ ఉండదు, ఇప్పుడైతే జనం లేరు. లోపల ఫోటోలు వీడియోలు తీయకూడదు, అందుకని తీయలేదు. పాత గుడిలో దర్శనం అవ్వగానే కొత్త గుడికి అయితే వెళ్ళాము. పిల్లలతో కలిపి ఒక 9 మెంబర్స్ అయితే వెళ్ళామండి. పాత గుడి దగ్గర షాప్స్ ఇవి. ఇప్పుడైతే కొత్త గుడికి వచ్చేసాము. గుడి బయట లోపల కూడా ప్రమిదలతో దీపాలు పెట్టారండి. జనం అయితే మామూలుగా లేరుగా, లోపల చాలా జనం ఉన్నారు. వీళ్ళని చూసే చాలా మంది జనం అనుకుంటున్నాను. వెళ్ళే టైంకి ఇంకా అసలు ఖాళీ లేదండి గుడి. చూసారు కదా, లోపల కూడా దీపాలు పెట్టారు, లైటింగ్ డెకరేషన్ చాలా బాగుంది. మేము వెళ్ళిన వెంటనే కనుక ఫొటోస్ కి అవకాశం ఉంది, తర్వాత అయితే అసలు ఖాళీ లేదండి. నెక్స్ట్ అక్కడే ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాము. శివాలయంలో కూడా డెకరేషన్ చాలా బాగుంది. శివుని చుట్టూ కూడా వచ్చిన వాళ్ళు దీపాలు పెట్టి పూజలు చేసుకుంటున్నారు. వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోనే ఖాళీ లేదు అనుకున్నాను, ఇక్కడ ఇంకా అసలు ఖాళీ లేదండి. చాలా జనం అయితే ఉన్నారు. దర్శనానికి అయితే లేట్ అవ్వలేదు, దర్శనం అయితే చాలా త్వరగానే అయ్యింది. మాకు దర్శనం అయిన తర్వాత చాలా పెద్ద లైన్ అయితే వచ్చింది.
కింద చూస్తే లైన్ చూసారా ఎంత పెద్ద లైన్ ఉందో. శివాలయంలో కూడా దర్శనమైన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి పక్కన నుండి వెనుక భాగానికి వెళితే లైటింగ్, స్టేజ్ మీద ప్రోగ్రాము, అలాగే పువ్వులతో డెకరేషన్ ఇవన్నీ కూడా చూపించేస్తాను. ఇదంతా కూడా నేను చెప్పిన ప్లేస్కి వెళ్ళే దారండి. ఇక్కడ ఇల్లులు ఉన్నాయి కదా, ప్రతి ఇంటి దగ్గర కూడా ప్రమిదలతో దీపాలు అనేవి పెట్టారు. గుమ్మం ముందు కూడా రంగురంగుల ముగ్గులు వేసుకున్నారనమాట. మేము వెళ్ళగానే స్టార్టింగ్ కనిపించిన డెకరేషన్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఇలా దీపాలు పెట్టి చాలా బాగా డెకరేట్ చేశారు. అలాగే మిగతావి కూడా చూపించేస్తాను, చూసేయండి. అయోధ్య రామాలయం అండి, ఎంత బాగా డెకరేట్ చేశారో చూసారా. పక్కనే శివలింగం కాయిన్స్ తో డెకరేట్ చేశారు. ఇంకా చాలానే ఉన్నాయి, వన్ బై వన్ చూపించేస్తాను. ఇక్కడైతే లైన్ పెద్దదే ఉందండి, అందుకే దూరం నుండి దర్శనం చేసేసుకున్నాము. ఇప్పటి వరకు చూపించింది ఒక లెక్క, ఇప్పుడు చూపించబోయేది ఒక లెక్క అండి. అంటే ఇప్పటి వరకు పెద్ద జనం కనిపించలేదు కదా, ఇక్కడ మాత్రం జనం ఎక్కువగానే ఉన్నారు. ఇక్కడ శివుడి విగ్రహం ఉంది కదా, తల అటు ఇటు ఊపుతూ ఉందన్నమాట. బ్యాక్గ్రౌండ్ నుండి పొగే కాదు సౌండ్స్ కూడా వస్తున్నాయి. అలాగే సరిగ్గా గమనించినట్లయితే అస్థి పంజరం గొడుగు వేసుకుని అటు ఇటు తిరుగుతూ ఉంది కదా, పైగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది. ఇది చూడగానే నాకు ఏమనిపించిందంటే కోడి చికెన్ సెంటర్కి వెళ్ళి తొడగొట్టినట్టు అనిపించింది.
ఏంటి, నన్ను కోడితో పోలుస్తావా? నువ్వు వచ్చింది గుడికా, చికెన్ సెంటర్కా?
సారీ సారీ, కోడితో పోల్చినందుకు కోపం వచ్చిందా? ఇంక ఇక్కడ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అన్నాను కదా, అవైతే వినిపించేస్తాను, వినేయండి. ఇంకా అక్కడ నుండి కొంచెం ముందుకు వస్తే స్టేజ్ ఉంది, అక్కడైతే మిమిక్రీ జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఏం జరగట్లేదండి. ఇది వరకు అయితే ఇంకా చాలా ఎక్కువగానే ఉండేవి, ఇప్పుడైతే ఇంకొంచెం తగ్గినట్టు అనిపించింది. కొంచెం ఎదరికెళితే జనసేన పార్టీ వారు బటర్ మిల్క్, బెల్లం టీ ఇచ్చారండి. అంటే ఎవరికి ఏది నచ్చితే అదనమాట. జనసేన పార్టీ ఫ్యాన్స్ ఉంటారు కదండి, వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీడియో అయితే తీయటం మర్చిపోయాను. ఇక్కడ తినే చాట్, అలాగే బొమ్మల షాప్స్, గాజుల షాప్స్ ఉన్నాయి. బయటికి వెళ్ళామంటే ఎక్కువగా ఎక్కడ ఆగుతామండి, గాజుల కోసమే కదా. అక్కడ కొంచెం టైం ఎక్కువే పట్టింది. ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే రాధాకృష్ణులండి. నాకు ఎంతగానో ఇష్టమైన రాధాకృష్ణులు ఎంత బాగా డెకరేట్ చేశారో చూసారా. అసలు ఎంట్రన్స్ అయితే ఇదేనండి. మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చాం గనుక ఇది లాస్ట్లో చూపిస్తున్నాను. కానీ తనివి తీరా చూసుకోవడానికి అయితే లేదండి, టైం అయితే సరిపోలేదు. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం పెట్టేవే. రాధాకృష్ణులు ఒకటి ఈ సంవత్సరం స్పెషల్గా పెట్టినట్టున్నారు. చూసారు కదా మహాశివరాత్రి రోజు appanapalli ఎంత కలకలలాడిపోయిందో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.